Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో రెండు కోడి పుంజులు సేల్స్కి అయితే వచ్చాయి. ఒకదాని తర్వాత ఒకటి పూర్తి వివరాలు నేను చెప్తాను, దయచేసి వినండి. రెండు కోడి పుంజుల వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ముందుగా ఈ వీడియోలో కనపడుతున్న కోడి కాకిడేగ, ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు ఇరవై రెండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఏడు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. డిస్కౌంట్ ఉంది. ఇతని అడ్రస్ వైజాగ్ ఆనందపురం మండలం బొయ్యపాలెం. సూరిబాబు గారు అయితే పంపించారు. మీ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి కోడిని చూసుకొని నచ్చితే తీసుకొచ్చుకోండి. కోడిపుంజు మెట్టవాటానికి సంబంధించిన కోడిపుంజు, డబుల్ బాడీ, క్వాలిటీ బాగుంది. కోడిపుంజు ఏడు వేల రూపాయలు డిస్కౌంట్ అయితే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక రెండో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కోడి నెమలి కక్కిర, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలు, వయసు పన్నెండు నెలలు. ఈ కోడిపుంజు ధర నాలుగు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకి చెప్పటం జరిగింది. The discount అయితే ఉంది. ఇతని అడ్రస్ పల్నాడు జిల్లా పెద్దకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామం. రవి గారు అయితే పంపించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతున్న నెమలి కక్కిర మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. చుట్టుపక్కల దగ్గరలో ఉన్నవాళ్ళు వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.